బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
బేల్దారి పని.
బేల్దారి పని. ఏంటి, ఎలా ఉండే పనులు?
ఇప్పుడు వాటికి పర్లేదండి.
పర్లేదా?
ఇప్పుడు ఫ్రీగా ఇసుక వస్తుంది కదా, ఇప్పుడు వాటికి పర్వాలేదు. గత ప్రభుత్వంలో 5-6 నెలలు కొంచెం ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అదేం లేదు, వర్క్ జరిగిద్ది. కాకపోతే ఇప్పుడు ఒక నెల నుంచి కొంచెం ఇసుక రాలేదు, దానివల్ల అక్కడ అవకతవకలు ఏమైనా ఉంటే అవి ఏమైనా మార్పులు ఏమైనా ఉంటే అవి అయిన తర్వాత ఇసుక ఫ్రీగా వస్తుంది, వర్క్ బాగానే జరుగుద్ది.
బాగానే జరుగుతుందంటారు. ఏంది అసలు chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది అసలు రాష్ట్రంలో పరిపాలన?
రాష్ట్రం అంటే ఇప్పుడే కదండి వచ్చింది, ఒక 35 రోజులు 40 రోజులు అవుతుంది కదా.
అవును,
గత ఒక సంవత్సరం లోపు తెలిసిద్ది కదా పరిపాలన అనేది, అభివృద్ధి అనేది అప్పుడు తెలిసిద్ది కదా.
అసలు రాష్ట్రంలో అభివృద్ధి ఏం లేదు, మొత్తం విధ్వంసమే జరుగుతుందంటూ ఒక పక్కన వైసీపీ నాయకులు వీళ్ళందరూ చెప్తున్నారు కదన్నా, మా మీద దాడులు తప్పితే ఏం జరగట్లేదు అంటున్నారు కదా.
విధ్వంసం అంటే విధ్వంసం పెద్ద ఇదిగా ఏం లేదండి. ఒక్క వినుకొండలో అది ఒక్కటే కనబడుతుంది, అది కూడా వాళ్ళ వాళ్ళ వైసీపీ కార్యకర్తలు వాళ్ళదే కానీ టీడీపీ వాళ్ళది ఏం లేదు ఆడ. కాకపోతే ఇంకేమైనా జరిగినా మనకైతే తెలియదు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఇప్పుడు ఏం పెద్ద ఇదేం కాదు. 40 రోజుల్లో సహజంగా జరుగుతుంటాయండి. ఇప్పుడు వ్యక్తికి వ్యక్తికి గొడవలు ఉంటే అది వాళ్ళు వాళ్ళు కక్షపూరితంగా వాళ్ళు చేసుకుని ఇవి పార్టీ మీదకి నెట్టకూడదు, అది పద్ధతి కాదు. మామూలుగా ఇంకేదంటే ఇంక రాను రాను తెలుసుద్ది కదా. అటు అనుకుంటే గత ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయండి, ఎన్ని హత్యలు, ఎన్ని దమనకాండలు, ఎన్ని హింసలు జరిగినాయి. అయినా నాయకులు కూడా ఎవరు గట్టిగా మాట్లాడాలి అప్పుడు.
అలా మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు అసలు ఏమనిపిస్తున్నాయి అన్న?
దేని గురించి?
ఏదైనా సరే తీసుకున్న నిర్ణయాలు అంటే ఈ ఫ్రీ ఇసుక పాలసీ కానీ, లేదంటే రేపు తీసుకోబోతున్న అన్నా క్యాంటీన్లు కానీ, ఉచిత బస్సు కానీ, ఇలాంటి నిర్ణయాలు మీకు ఏమనిపిస్తున్నాయి?
బాగానే ఉంటాయండి, బాగానే ఉంటాయి అవి. అంటే గత ప్రభుత్వంలో ఏం లేవు కదా. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ అంటే ఇప్పుడు ఏ రిక్షా తొక్కేవాళ్ళు, ఆటో వాడు ఎవడో ఒకటి మధ్యాహ్నం పూట ఇంటికి పోలేని పరిస్థితులు, పోనీ తను రిక్షా వాడు ఆటో వాడు ఇంటికి పోయిన టయానికి వాళ్ళు మిస్సెస్ లేకపోయినా ఇక్కడ రోడ్డు మీద ఉండి ఆ భోజనం తిని మళ్ళీ పని చేసుకుంటూ ఉండేవాడు కదా. ఇప్పుడు అవి తీసేసిన తర్వాత ఇతను రోజంతా కష్టపడాలి కదా. ఆ కష్టపడి తను ఖర్చులు పోయినా తనకేం మిగిలితే కూడా తెలియదు. అదేదో ఒక పూట అన్నం గడించుకొని తను ఆ పని అంతా చేసుకుంటాడు కదా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను పేదల పక్షపాతిని అని చెప్తారన్న, ఆయన ప్రతి సభలో చాలా గొప్పగా చెప్పారు, నేను దాన్ని కాదన్ను. మరి పేదల పక్షపాతి అనే జగన్మోహన్ రెడ్డి ఇలా అన్నా క్యాంటీన్లు కానీ ఇలాంటివన్నీ ఆపటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారన్న?
అది అది అసలు ఆపకూడదండి, భోజనం అనేది అసలు ఆపకూడదు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు నువ్వే అది వాళ్ళ నాన్నగారి పేరు పెట్టి భోజనం పెట్టచ్చు కదా 10 మందికి. అవి తీసేశారు, పోనీ నువ్వు పెట్టలేదు, నువ్వు తీసేసావు. ఆడ పేదవాళ్ళు ఎంతమంది ఇది అవుతారు? అది
మరి ఏముందన్న ఇంకా అసలు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో ప్రధానంగా ఏమనిపిస్తున్నాయి మీకు? అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం కూడా మంచిది తీసుకోలేదనే మాట అయితే వినపడుతుంది కదా. మరి
మనకి ముందు అభివృద్ధి కావాలండి రాజధానికి. మనకి రాజధాని అభివృద్ధి కావాలి.
అభివృద్ధి కోసం మనం ఇప్పుడు వాళ్ళు రాజకీయ నాయకులు ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళ హయాంలో ఇప్పుడు టీడీపీ హయాంలో వీళ్ళు 50 సంవత్సరాల వరకు పెంచను, ఈ పథకాలు కొన్ని, ఈ ఫ్రీ బస్సులు అనేవి ఇవన్నీ వేస్ట్ అండి. ఎందుకు అసలు ఫ్రీ బస్సులు అనేవి, 50 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ అనేది ఇవన్నీ వేస్ట్ అండి. వీటికి పెట్టే డబ్బులు తీసుకెళ్ళి అటు అభివృద్ధి పెట్టుకుంటే, చాలా పెట్టుబడి పెట్టుకుంటే బాగుంటాయి కదా. ఇప్పుడు ఈ ఎవరు అడగట్లేదు కదా. ఇప్పుడు అమ్మఒడి అంటే ఎవరో ఇప్పుడు ఎవరో చాలా పేదవాళ్ళు. ఇప్పుడు లాస్ట్ గత ప్రభుత్వంలో ఏమైంది, ఇప్పుడు మాకు 2 సార్లు ఇచ్చారు, మూడోసారి మాకు మీటర్లు ఎక్కువ ఉండే అయ్యి ఉండే ఇవి ఉండే అని 2 సార్లు మాకు వేయలేదు. అప్పుడు నాకు కోపం ఉండదా? ఇప్పుడు 2 సార్లు వేసినట్టు మూడోసారి అయిపోతే కోపం ఉండదా? ఆ ఓటు వేయలేదు, ఓడిపోయాడు.
కరెక్టే.
అట్లా నాలాగా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అంటే ఇదేందన్న నాకు అర్థం కాలేదు. ఫస్ట్ 2 సార్లు వచ్చింది, తర్వాత రాలేదా?
ఇవ్వలా నాకు మీటర్లు ఎక్కువ ఉండి నీ పేరు మీటర్లు ఉండే, అసలు నా పేరు నేను మీటరే లేదు, మా నాన్నగారి పేరున ఉంది.
అదేంది
ఆయన ఏమంటున్నాడు, నాకు మీటర్లు ఉంటే నాకు పింఛను ఇటరా, నీ పేరు పెట్టుకోరా అని ఆయన అంటున్నాడు.
అన్న మీటర్ అంటే పెన్షన్ అయిపోవటం ఇది కూడా ఉందా?
ఇవ్వలేదు. అమ్మఒడి మాకేలా గత రెండు సార్లు ఇచ్చాడు, మూడోసారి ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు పిలిచి 3 సార్లు అన్నం పెట్టి నాలుగో పూట అన్నం పెట్టకపోతే నిన్ను తిట్టుకోడా?
అదే జరిగిందంటారా?
నాకు పెట్టకుండా వాడికి పెట్టాడు అన్నం అని తిట్టుకోడా? అట్లా నాలాగా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అందుకే నా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చింది.
ఇది ఒకటి మైనస్ పాయింట్ ఆయనకి. ఆయన ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన గత ప్రభుత్వంలో అసలు రాని వాళ్ళకు కూడా అందరికీ ఇచ్చినట్టయితే మళ్ళీ తనే గెలిచేవాడు. ఇప్పుడు కొంతమందికి వేయటం వల్ల, కొంతమంది తీసేసేయటం వల్ల ఆయనకు మైనస్ పాయింట్ అయింది. నాకు తెలిసి ఈ ప్రభుత్వంలో కూడా అసలు నన్ను అడిగితే ఈ 50 సంవత్సరాలు ఇవన్నీ అనవసరం అండి. వీటికి పెట్టే డబ్బులు మొత్తం తీసుకెళ్ళి అమ్మఒడికో లేదా అది అమరావతి అభివృద్ధి పనులకి, రాజధానికి వాటికి ఉపయోగించుకున్నా బాగుంటుంది. లేదా పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, అది ఎప్పటి నుంచి అది? ఈ పథకాల్లో కొన్ని కొన్ని మైనస్ చేసి కొన్ని అటు పెట్టుంటే కొన్ని ప్లస్ పాయింట్ అయ్యాయి కదా.
కరెక్టే అలా ఇప్పుడున్న రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఆ హామీలు అమలు చేయాలంటేనే భయపడుతున్నా నేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి ఆయనకి తెలియదు అంటారా ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి హామీలు ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పి ఆయనకి తెలియదు అంటారా?
తెలుసండి, తెలియకుండా ఎట్టుంటుంది.
మరి ఎలా ఇచ్చాడంటారు అట్లా హామీలు?
ఇప్పుడు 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 మన జేబులో 10 రూపాయలు ఉండే, ఆడ 12 మంది వచ్చి తలా రూపాయి అడుగుతున్నారు. ఏం చేద్దాం మనం? తగ్గించిద్దామా తిట్టుకుంటారు, పోనీ తలా 1 రూపాయి ఇద్దామా ఇంకిద్దరు తగ్గుతారు. ఎట్లా
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఆయన అమలు చేయగలడంటారా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయగలడంటారా?
చేయగలుగుతాడండి, హామీలు చేయగలుగుతాడు. కాకపోతే ఇప్పుడు నేను ఆలోచించినట్టుగా ఇప్పుడు కొంతమంది ఇంకొంచెం మంది కూడా ఆలోచిస్తే బాగుండు. ఇప్పుడు నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలకుంటే ఇద్దరు పిల్లలకి వేస్తాను అంటున్నాడు, 50 సంవత్సరాలు అయితే పింఛన్ ఇస్తాను అంటున్నాడు. నాకు ఇంకా 2 సంవత్సరాలు సంవత్సరంన్నర అయితే వచ్చుద్ది. నాకు అవసరం లేదండి పింఛను, నాకు దేవుడు శక్తి ఇస్తున్నాడు, నేను పని చేసుకుంటున్నాడు, నాకు అవసరం లేదు. నా పిల్లలు కూడా వేసినా అయిపోయినా పర్లేదు. కాకపోతే నేను అనేది ఏంటంటే మాకేసే డబ్బులు అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేయడానికి పనికొస్తాయి.
అన్నా ఇప్పుడు ఒక ప్రాంతమే రాజధాని ప్రాంతం, అది ఒక కులం కోసమే ఆయన అభివృద్ధి చేయడానికి చూస్తున్నాడు అనే మాట అయితే వినపడుతుంది కన్నా. మరి
అది ఒక కులం కోసం కాదండి. ఇప్పుడు అందరు, ఇప్పుడు మనకి రాజధాని కాదు ఒకటే, ఇప్పుడు అందరూ ఆలోచించాలా, అభివృద్ధి కోసం అందరూ ఉండాలి, అందరూ పాటుపడాలి. ఇప్పుడు ఆయన ఇచ్చే కాదు, మన ఓపికంటే మన జేబులో డబ్బులు కూడా 10 రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వాలి.
ఎందుకనన్నా అసలు ఇప్పుడు ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే రాష్ట్రం ఏమో అభివృద్ధి చెందిద్ది అనే మాట అయితే వినపడుతుంది కన్నా. మరి
అంటే ఇప్పుడు నేను హైదరాబాద్ పోయాను అనుకో, మీ రాజధాని ఏదంటే నేనేం చెప్పాలా?
మూడని చెప్పండి అన్న.
మూడంటే ఎక్కడెక్కడ? ఇప్పుడు ఆ పేర్లే తెలియదు ఇంతవరకు. మూడంటే ఎక్కడ వాళ్ళు అడుగుతారు,
మరి జగన్మోహన్ రెడ్డి చెప్పింది మూడు కదన్నా. మరి వైజాగ్ అన్నాడు, కర్నూలు అన్నాడు, అమరావతి అన్నాడు.
అది ఎక్కడెక్కడ మరి నాకైతే తెలియదు. మరి ఏది ఒక్క ఎక్కడ కూడా ఎక్కడ ఏది ఒక ఇటుక కూడా వేసింది లేదు కదా, మరి ఎక్కడని చెప్పాలా?
అన్నా వైజాగ్ నుంచి పరిపాలన చేస్తా అని చెప్పి అక్కడ పెద్ద అసలు ఇంద్రభవనం కట్టారు కన్నా.
అదే నెక్స్ట్ వాళ్ళు వస్తారేమో అని వాళ్ళకు ఉపయోగపడుద్దేమో అని పెట్టుకున్నారేమో
అన్నా మరి ఓవరాల్గా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అసలు ఇచ్చిన హామీలు అమలు చేయటం ఆయనకి సాధ్యం కాదు, ఓన్లీ మా మీద దాడులు ప్రతి దాడులు చేయడానికి మాత్రమే టైం సరిపోతుందంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అని. వచ్చిన 40 రోజులకే ఈ దాడుల మీద వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ ఏం తీసుకోరండి. ఇప్పుడు ఏ కాడికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఇప్పుడు ఆయన పని ఏంది, ఏ కాడికి అభివృద్ధి చేద్దాం, అభివృద్ధి చెందుదాం, కక్షపూరితంగా ఆయన చేసేది లేదు. ఏదైనా ఉంటే తర్వాత ఇప్పుడు ఆయన ఈ పెట్టుబడుల కోసం విదేశాలకు పోయి తీసుకొని వస్తున్నాడు అండి పెట్టుబడిదారుల్ని. ఆయన ఇవన్నీ ఇంక ఏడ ఆలోచిస్తాడు ఆయన?
ఓకే అన్న, thank you.